Okay sir, MP ఎలక్షన్ల కంటే ముందు కాంగ్రెస్ పార్టీకా లేకపోతే బీజేపీకా ప్రజలు అవకాశం ఇవ్వాలి అనుకుంటే ఒకవేళ, సో ఈ కేసీఆర్ కుటుంబం పైన గతంలో ఆరోపణలు రెండు పార్టీలు చేసినాయి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు మీకు ఏమైనా కనిపిస్తూ ఉందా? మీరు చెప్పిన మైబోం రామేశ్వరరావు కావచ్చు, మేఘా కృష్ణారెడ్డి కావచ్చు, గతంలో telangana సంపద మొత్తం వీళ్ళు దోచుకున్న వాళ్ళే కేసీఆర్ అడ్డం పెట్టుకొని వీళ్ళపైన చర్యలు తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతా ఉంది ఎంపీ ఎలక్షన్లో?
ఎట్లా ఉంటుంది? వాళ్ళకు పట్టినాకైతే వీళ్ళకి పడుతుంది. ఇంకేమైనా అనుమానం ఉన్నదా?
కానీ ఆ క్లారిటీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారా? రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడా?
ఇక వాళ్ళకు ఉన్నది లేని మనకు అనవసరం, ఉంటే మంచిది. మెగా ఇప్పుడు నిన్న చూడండి, అసలు మరి రేవంత్ రెడ్డి గారు తెలిసి చేస్తుండా తెలియక చేస్తుండా అనేది ఇంకా కొద్దిగా మనం, ఎందుకంటే తక్కువ టైం కాబట్టి పూర్తిగా మాట్లాడలేం.
అవునవును.
తెలిసే చేస్తున్నాడు లేకపోతే నాటకాలు చేస్తున్నాడు అని మనం ఇప్పుడే అనలేం. ఇప్పుడు జయేష్ రంజన్ telangana ముంచిన దాంట్లో, సర్వనాశనం చేసిన దాంట్లో జయేష్ రంజన్ పాత్ర లేదా?
ఉన్నది.
తక్కువ ఉన్నదా? అరే ఆయన పక్కన పెట్టుకొని ఫోటోలు తీయడానికి, స్టిల్స్ చేయడానికి మరి వీళ్ళకి తెలివి ఉండి చేస్తారా, తెలివి లేక చేస్తారా, వీళ్ళ అమాయకత్వం అనుకుంటారా, telangana ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటారా, లేకపోతే telangana బుద్ధిజీవులు పిచ్చోళ్ళు అనుకుంటారా? అంటే ప్రజలు ఓట్లేసేటోళ్ళు అంటే వీళ్ళ దృష్టిలో అసలు ఇక గొర్రెలు అనుకుంటానేమో అనిపిస్తుంది నాకు. అరే జయేష్ రంజన్ పక్కన పెట్టి ఫోటో దిగిండంటే నాకు ఆశ్చర్యం వేస్తున్నది. నెంబర్ 1. నెంబర్ 2, గత 3 సంవత్సరాలుగా కాలు బలపం కట్టుకొని నెత్తి నోరు నొయ్యంగా రాహుల్ గాంధీ అదాని మీద ఫైట్ చేస్తున్నాడు.
అవును.
అదాని మీద ఫైట్ చేస్తుంటే ఎలా అదానికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి, ఈ చెయ్యి చాపడానికి రేవంత్ రెడ్డికి చెయ్యి ఎట్లొచ్చిందో నాకైతే అర్థమైతలేదు.
సో ఇది కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక అస్త్రంగా మారింది. సో మీ రాహుల్ గాంధీ ఏమో ఆదాని పైన కామెంట్స్ చేస్తూ ఉంటాడు, బీజేపీకి తొత్తుగా పనిచేస్తూ ఉంటాడు, మన సంపద మొత్తం ఆదాని చేతిలో పెడుతూ ఉంది బీజేపీ అని చెప్పి గతంలో రాహుల్ గాంధీ కూడా కామెంట్స్ చేసిండు. ఇదే ముఖ్యమంత్రి పోయి మళ్ళీ ఆయనకు షేక్ హ్యాండ్ ఇవ్వడం. సో రాహుల్ గాంధీకి తెలియకుండా ఇదంతా జరుగుతుందని మీరు భావిస్తూ ఉన్నారా?
రాహుల్ గాంధీ తెలియదు, ఆయన తెలిస్తే అస్సలు కోరు, నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కానీ ఢిల్లీ కానీ నాకు బాగా తెలుసు, ఆయన మనోభావాలు తెలుసు, ఆహభావాలు తెలుసు, ఆయన విజన్ తెలుసు, ఆయన కమిట్మెంట్ తెలుసు, ఆయన కాన్సెప్ట్ తెలుసు. రాహుల్ గాంధీ అనే ఒక వ్యక్తి, ఆయన ఒక అసాధారణ వ్యక్తిగా భారతదేశంలో రేపు తయారు కాబోతాడు. రాహుల్ గాంధీకి చాలా స్పష్టత ఉంది ఈ దేశం పట్ల, ఈ దేశ రాజకీయాల పట్ల, ఆర్ఎస్ఎస్ పట్ల, మనువాదం పట్ల, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల పట్ల, రాజ్యాంగం పట్ల, లేకపోతే సెక్యులరిజం పట్ల, ఫెడరలిజం పట్ల, డెమోక్రసీ పట్ల ఆయనకు ఒక స్పష్టత ఉంది.
కానీ ఢిల్లీ పర్మిషన్ లేనిది రాష్ట్ర స్థాయి నాయకులు ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళే వేసే అవకాశం ఉండదు కదా కాంగ్రెస్ పార్టీలో.
అంటే ఇప్పుడు ఆయన కూడా ఏం చెప్తాడు, పెట్టుబడులు వస్తున్నాయి కాబట్టి, ఈ రాష్ట్రం దివాలా తీసింది కాబట్టి, అప్పులు దొరుకుతలేవు కాబట్టి, పెట్టుబడులు వస్తే కొద్దిగా అభివృద్ధిని అనేది చూపించవచ్చు కాబట్టి ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు అమలు చేయలేరు, వాళ్ళకి సాధ్యం కాదు, అది వాళ్ళకు డిక్లరేషన్లు చేయలేరు. కాబట్టి ఇటువంటి అన్న చూపించైనా అరచేతిలో వైకుంఠం చూపించి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఏదో చేయవచ్చు, వాడు చేయలేని పని మేము చేసినామని చెప్పుకోవచ్చు అని ఏదో ఇటువంటి. అరే మేఘా కృష్ణారెడ్డి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి telangana ఎందుకు తెచ్చుకున్నాం? telangana 5 అంశాల ప్రాతిపదికన తెచ్చుకున్నాం. విద్యారంగంలో సమూలమైన మార్పు చేయాలని, వైద్య రంగంలో సమూలమైన మార్పు చేయాలని, ఉపాధి రంగాన్ని బలోపేతం చేసి క్రమబద్ధీకరణ చేసి రక్షణతో కూడిన ఉపాధి రంగాన్ని ఏర్పాటు చేయాలనేది. నాలుగోది telangana సంపద కాపాడుకోవాలని.
అవును.
కొన్ని వందల వేల సంవత్సరాలుగా మన పూర్వీకులు ఈ సంపదని కాపాడి మనకి ఇచ్చిండ్రు.
అవును.
మనం దాన్ని కాపాడి మళ్ళీ కొన్ని వందల వేల సంవత్సరాల వరకు భవిష్యత్ తరాలకి వాళ్ళ అవసరాలకు ఉపయోగపడేటట్టుగా మనం కాపాడి వాళ్ళకి ఇవ్వాలి.
అవును.
ఇది నాలుగవది. ఐదవది సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం.
ఆత్మగౌరవం.
ఇవాళ పెట్టుబడుల పేరుతోటి ఇక్కడికి వస్తే మన భూమి వాళ్ళకి ఇవ్వాలనా?
ఇవ్వాలి కదా వస్తే.
మన సంపదనంతా వానికి అప్పచెప్పాలి. విద్యుత్ ఇవ్వాలా, వాటర్ ఇవ్వాలా, మన రోడ్లు వేసి పెట్టాలా, అత్యంత విలువైన భూములుగా అంటగట్టాలా. ఆ భూములు ఎవరి అయ్యి? మనము telangana అనేది, telangana లో అసైన్ భూములు ఉన్నాయి, పైగా భూములు ఉన్నాయి, సర్ఫకాస్ భూములు ఉన్నాయి, ఎండోన్మెంట్ భూములు ఉన్నాయి.
అవును.
తర్వాత మనకు సంబంధించినటువంటి ఈ వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి, సీలింగ్ భూములు ఉన్నాయి, శిఖం భూములు ఉన్నాయి. ఇట్లా కొన్ని లక్షల ఎకరాల భూములని కాజేయడానికి అదాని ఇక్కడికి రాబోతున్నాడు. మేఘా కృష్ణారెడ్డి కాజేసి కాడి కాజేసిండు, రామేశ్వరరావు కాజేసి కాడి కాజేసిండు, ఫినిక్సోడు కాజేసి కాడి వాడు కాజేసిండు. ఇంకా ఇక్కడ మిగిలి ఉన్నటువంటి దాన్ని ఇక వీడు దొంగ అంటే వాడు గజ దొంగ. మేఘా కృష్ణారెడ్డి అంటోడు దొంగ అయితే అదాని అంటోడు గజ దొంగ.
అదాని గజ దొంగ.
వాడు గుడిని లింగాన్ని మొత్తం మింగేస్తాడు వాడిగా. వాడు కనుక ఇక్కడ ఎంటర్ అయితే 3 ఏళ్లల్లో telangana స్వరూపం ఇక ఎట్లుండదు.
కానీ ఉపాధి కావాలంటే సంపద వాళ్ళ చేతిలో పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది కదా సార్, మీరు అన్నట్టు.
ఉపాధి ఏమో
నిజంగానే పెట్టుబడులు వస్తున్నాయి అనుకుందాం, పెట్టుబడులు రావాలంటే వాళ్ళు అనుకున్నట్టు సంపద కూడా వాళ్ళ చేతిలో పెట్టాలి. మీరు అన్నట్టు ఏ సంపద అయితే భూమి మన సంపద ఉన్నదో సంపద వాళ్ళ చేతిలో పెడితేనే మన telangana కు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఆ పరిస్థితి ఏముందా, లేకపోతే ఈ పెట్టుబడుల పేరుతోటి ఇక్కడ ఉన్న సంపదని అన్యాక్రాంతం చేయడానికేనా?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ప్రకారం, మీడియాలో వచ్చిన ప్రకారం చూస్తే 5,300 మందికట ఉద్యోగాలు వస్తాయట. ఏ ఉద్యోగాలు అయ్యి?
ఇప్పుడు రాముకో ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకో గిరిజనులకో దళితులకో బహుజనులకో ఉద్యోగాలు వస్తాయి అనుకుంటారా? ఇది ఒక మాయా ప్రపంచం. అరచేతిలో వైకుంఠం చూపెట్టి మోచేతు నాకమనుకుంటా కూర్చుంటారు. మీలాంటి యువకులు భ్రమపడకుర్రి. ఆ పెట్టుబడులు వస్తే, పరిశ్రమలు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని మీరు అనవసరంగా ఈ మాట్లాడకుర్రి. మీ కాదు, మీకంటే ఇంకా గొప్ప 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 స్కిల్స్ ఉన్న వాళ్ళకు కూడా రావు. ఎవడొస్తాడు మళ్ళా? విదేశాల నుంచో లేకపోతే ఈ దేశంలో ఉన్న వేరే వాడి నుంచో వస్తాయి. కానీ మీలాంటి వాళ్ళకి మన ఆదివాసులకు వస్తాయా, గిరిజనులకు వస్తాయా, దళితులకు వస్తాయా, బహుజనులకు వస్తాయా? మీరు కూడా నమ్ముతున్నారు.
కానీ ఈ పెట్టుబడులతోటే ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే 10 ఏళ్ల కాలంలో ఒక్క నిరుద్యోగి కూడా telangana రాష్ట్రంలో ఉండేవాడు కాదు. ఎందుకంటే అన్నిసార్లు కేటీఆర్ పోయి వచ్చిండు, ఇన్ని తీసుకొస్తున్నా అన్ని తీసుకొస్తున్నా అన్నాడు, ఉత్తమ ముచ్చట్లు చెప్పిండు. నిజంగా అది సాధ్యమయ్యే విషయం అయితే telangana లో ఒక్క నిరుద్యోగి కూడా ఉండేవాడు కాదు అనుకుంటా.
ఇప్పుడు కొత్తగా వచ్చే పక్కన పెడదాం, ఇప్పటి వరకు వచ్చినవి ఉన్నాయి కదా. ఈ 30 ఏళ్లలో మనం పటం చెరువు పోదాం, జీడిమెట్ల పోదాం, ఈసీఎల్ఆర్ ఈ చుట్టూ పారిశ్రామిక వాడలకు పోదాం. అక్కడ ఆదివాసులకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, గిరిజనులకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, దళితులకు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, బహుజనులకు ఎంతమంది ఉద్యోగాలు వచ్చినాయి, లెక్కలు తీద్దాం. లెక్కలు తీసిన తర్వాత ఓ పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే, ఫార్మా కంపెనీలు వస్తే ఎన్ని వచ్చినాయి, ఇవి అనేక ఆటోమొబైల్ కంపెనీలు వస్తే ఎన్ని వచ్చినాయి. అరే ఆఖరికి ఇప్పుడు మనం చూస్తే షాపింగ్ మాల్లోనే ఆదివాసులకు ఒక్క ఉద్యోగం ఇయ్యలే.
లేదు,
ఉంచిందా?
లేదు సార్.
5 స్టార్ రెస్టారెంట్లలో, 3 స్టార్ 5 స్టార్ రెస్టారెంట్లలో మీరు పోయి చూడండి. బయట వదిలిపెడదాం, హైదరాబాద్లో ఉన్నాయి కదా, కనుచూపు దూరంలో ఉన్నాయి కదా. మీరు పోయి 5 స్టార్ హోటళ్లలో ఆదివాసులు ఎంతమంది ఉద్యోగాలు వచ్చినాయి చూడండి.
ఆదివాసులు సార్ telangana సంబంధించిన ఏ ఒక్కరు కూడా,
దళితులకు ఎంతమందికి వచ్చినాయో చూడండి, బహుజనులకు ఎంతమందికి వచ్చినాయో చూడండి. రాము ఇటువంటి ఇంకా భ్రమల్లో ఉండొద్దు మనం.
ఓకే సార్, ఇంకొక ప్రశ్న.
ఇప్పుడు మనకు కావాల్సింది కూడా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కావాలి, కుటీర పరిశ్రమలు కావాలి. ఉపాధి రంగం వచ్చేది కుటీర పరిశ్రమల వల్ల వస్తుంది, వ్యవసాయ ఆధారిత పరిశ్రమల వల్ల వస్తుంది. telangana ప్రజలకు అవసరమైనటువంటి జీవనోపాధి కావాల్సినటువంటి, లైవ్లీహుడ్ కావాల్సినటువంటి వాటి వల్ల ఉపాధి రంగం వస్తుంది. కానీ వాడట కొన్ని కోట్ల రూపాయలు వానికి ఇస్తే కూడా వాడు పెట్టేదేమో 35,000 కోట్లట. మనం వానికి ఇవ్వాల్సినటువంటి భూమి కానీ వసతులు కానీ 92,000 కోట్లట.
మన సంపద ఆయనకిస్తే 35.
సిగ్గుండాల మనకి మాట్లాడుకోవడానికి, మనం తెలివి ఉండాలా. ఎవడైనా మెదడు నోడు మాట్లాడేదేనా? వాడు 35,000 కోట్లు తెస్తే వానికి అదనంగా మనం ఇచ్చేది 92,000 కోట్ల రూపాయల సంపద మనకి ఇస్తున్నామంటే భూమి రూపంలో, వసతుల రూపంలో, సౌకర్యాల రూపంలో, మౌలిక సౌకర్యాల రూపంలో ఇస్తున్నామంటే, అరే మనం కూడా ఇట్లా మాట్లాడుకుంటే ఎట్లా చెప్పు ఇక.